విశాఖలో FLOATING BRIDGE అందుబాటులోకి వచ్చింది. విశాఖ వైఎంసీఏ సమీపంలో ఏర్పాటు చేసిన ఈ బ్రిడ్జ్ను వైసీపీ ఎంపీ వైవీ సుబ్బారెడ్డి, రాష్ట్ర మంత్రి గుడివాడ అమర్నాథ్ ప్రారంభించారు. విశాఖ బీచ్లో కోటి అరవై లక్షల రూపాయల వ్యయంతో ఈ FLOATING BRIDGE నిర్మితమైంది. FLOATING BRIDGE పర్యాటకులకు ప్రత్యేక ఆకర్షణగా నిలవనుంది. విశాఖ అభివృద్ధికి సీఎం జగన్ ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్నారన్నారు మంత్రి గుడివాడ అమర్నాథ్. రాష్ట్రంలో మరిన్ని ఫ్లోటింగ్ బ్రిడ్జ్లు ఏర్పాటు చేస్తామంటున్న మంత్రి అమర్నాథ్తో మా ప్రతినిధి చిట్టిబాబు ఫేస్ టు ఫేస్.
విశాఖలో సాగర తీర అందాలను తిలకించడానికి విశాఖ వాసులకి, పర్యాటకులకి మరొక కొత్త అనుభూతి అందుబాటులోకి వచ్చింది. ఫ్లోటింగ్ బ్రిడ్జిని మంత్రి గుడివాడ అమర్నాథ్తో పాటు రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి ప్రారంభించారు. మనతో మాట్లాడడానికి మంత్రి గుడివాడ అమర్నాథ్ ఉన్నారు. సార్, ఈ ఫ్లోటింగ్ బ్రిడ్జిని ప్రారంభించారు, మీరు లోపల కూడా వెళ్ళడం జరిగింది, ఎలాంటి అనుభూతిని పొందారు?
విశాఖపట్నం ఒక ఇంటర్నేషనల్ డెస్టినేషన్గా గ్రో అవుతున్నటువంటి సందర్భంలో బీచ్ మేజర్ అట్రాక్షన్ విశాఖపట్నానికి ఒక మణిహారం లాంటిది విశాఖపట్నం బీచ్. సో బీచ్లో ఏ రకమైనటువంటి యాక్టివిటీస్ మరింతగా పెంచితే బాగుంటుంది, ఇంటర్నేషనల్ టూరిస్టులు కానీ లేదా ఇతర రాష్ట్రాల నుంచి మన ప్రాంతానికి వచ్చేటువంటి టూరిస్టులు కానీ కొత్త అట్రాక్షన్స్ ఏమైనా చూపించాలనుకున్నప్పుడు, ఎందుకంటే రొటీన్గా ప్రతి ప్రాంతంలో, ఎందుకంటే కొన్ని వేల కిలోమీటర్లు సముద్ర తీరం కలిగినటువంటి దేశం ఉంది. సో మిగిలినటువంటి రాష్ట్రాల్లో అనేక యాక్టివిటీస్ ఉంటాయి. ఈరోజు ఇప్పుడు మనం ఏర్పాటు చేసినటువంటి FLOATING BRIDGE ఏదైతే ఉందో దాదాపు రెండు కోటిన్నర రూపాయలు ఖర్చు చేసి ఈ యాక్టివిటీని పెట్టడం జరిగింది. ఆరు సంవత్సరాల నుంచి పైబడినటువంటి ఎవరొకరు ఈ ప్రాంతానికి వచ్చినా స్థానిక ప్రజలకు కానీ ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారు కానీ దీన్ని అనుభూతి పొందేటువంటి అవకాశం కూడా ఉంటుంది. సో డెఫినెట్గా ఒక మంచి అట్రాక్షన్గా ఇది విశాఖపట్నానికి కాబోతా ఉంది. టూరిస్ట్ డెస్టినేషన్గా ఒక అడిషనల్ అట్రాక్షన్ ఇది టూరిస్ట్ డెస్టినేషన్కి కాబోతుందని చెప్పి బలంగా నమ్ముతా ఉన్నాం. దాంతోపాటు విశాఖపట్నం కూడా గడిచినటువంటి నాలుగైదు సంవత్సరాలుగా ఏ రకమైనటువంటి ఎదుగుదల మనం చూస్తూ ఉన్నాం. గతంలో తొమ్మిదో స్థానంలో ఉన్నటువంటి విశాఖపట్నం నగరం క్లీన్లీనెస్లో కానీ ఇంకోటి కానీ ఈరోజు మూడో స్థానంలోకి వచ్చాం. ఈరోజు richest top ten richest cities ఇండియాలో ఉన్నటువంటి దాంట్లో టాప్ టెన్లో విశాఖపట్నం ఉంది. సో టూరిస్ట్ డెస్టినేషన్గా మనకు కూడా బ్లూ ఫ్లాగ్ బీచెస్, రిషికొండ లాంటి బ్లూ ఫ్లాగ్ బీచెస్ ఉన్నాయి. సో ఈ అనేక రకాలైనటువంటి ఒక సీ డెక్కను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి మనం ప్రతిపాదించాం. దానికి సంబంధించి పరి పనులు కూడా జరుగుతూ ఉన్నాయి. ఒక సైన్స్ మ్యూజియంని ఒకదానికి ఇప్పటికే మనం ఫౌండేషన్ వేయడం జరిగింది. సో డెఫినెట్గా ఈ FLOATING BRIDGE అనేటువంటిది విశాఖపట్నం ముఖ్యంగా మేజర్గా ఉండేటువంటి సబ్మెరైన్, అలాగే Victory Sea, T V four hundred, ఈ వన్ ఫార్టీ అనేటువంటి ఈ అట్రాక్షన్స్తో పాటు ఇదొకటి అడిషనల్ అట్రాక్షన్గా ఉంటుందని చెప్పి భావిస్తా ఉన్నాం.
ఇప్పటికే ఫ్లోటింగ్ బ్రిడ్జ్కి ప్రజలు చూడటానికి వస్తున్నారు, అనూహ్య స్పందన వస్తుంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇటువంటి ఫ్లోటింగ్ బ్రిడ్జ్లు ఎక్కువగా ఏర్పాటు చేసే అవకాశం ఉందంటారా?
ఈరోజు రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్ల సముద్ర తీరం కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి, దేశంలో ఈ మూడో రాష్ట్రం, అంటే గతంలో కర్ణాటక, కేరళతో పాటు ఈరోజు దేశంలో మూడో రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో డెఫినెట్గా టూరిస్ట్ అట్రాక్షన్ మరింత పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. మరిన్ని ఇటువంటి అట్రాక్షన్స్ కూడా క్రియేట్ చేసేటువంటి దాన్ని కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
అది విశాఖలో ఫ్లోటింగ్ బ్రిడ్జ్ను ప్రారంభించారు. విశాఖలో ఉన్నటువంటి బీచ్లతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరికొన్ని బీచ్ల్లో ఇటువంటి ఫ్లోటింగ్ బ్రిడ్జ్లు ఏర్పాటు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సంసిద్ధంగా ఉందంటూ మంత్రి గుడివాడ అమర్నాథ్ చెప్పినటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సత్యతో బంగారు Ten Tv Visakha నుంచి.